రే, ఈ 200 మీద 200 నెంబర్లు ఐదు ఉండాయి.
ఓ, యాలేదు భయ్యా, ఆరు ఉండేది.
ఏ, ఐదేరంటే?
యాలేదు, ఆరు.
ఏ, నేను ఐదని, నువ్వు ఆరని. ఆడు పెద్ద మనిషి కూర్చున్నాడు, అడుగుదాం పారా.
పాప.
రా.
Acho chango, eh.
నా.
ఏనా?
నా, మాకు డౌట్ ఉంది, తీర్చన్నా.
చెప్పండి, ఏమి?
ఇప్పుడు ఈ 200 నోటు మీద 200 నెంబర్లు ఐదు ఉండాయని నేను, లేదు ఆరు ఉండాయని వీడు.
ఆరే ఉండాయి.
లేదు, ఒకసారి చూసి చెప్పన్నా నువ్వు.
ఇది ఇక్కడే చూద్దాము. నువ్వు ఐదు, అయిప ఆరనా?
ఆ.
No, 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 no.
AD వీడు?
ఏడినయ్యా? లే! నేను మామ, నోటు బాయ్, నెంబర్లు బాయ్ మామ.
కాదురా, 200 మంది ఎన్ని నెంబర్లు ఉంటాయి ఏమిరా?
ఏ, ఎంతావేమయ్యా నువ్వు?
వానికి ఇత్తిమి.
వాడు చూడ ఇంకా పోతానే ఉన్నాడు.
నువ్వు చెప్పితే వినలేదురా నువ్వు.
అంటే నువ్వు వినింటే ఏమయ్యా?